ఈరోజు సిద్ధవట మండలం మరి కనములోపల్లిలో మరి కామాక్షి అమ్మవారి టెంపుల్ నిర్మాణం చేసింది. మరి ఈ నిర్మాణంలో మరి కార్యనిర్వాహకులైనటువంటి రమణ గారు, మరి మన పుల్లయ్య అన్నగారు, వీళ్ళందరూ కూడా నాకు సుపరిచితులు. మరి ఈ ఆలయ నిర్మాణం వాళ్ళు చాలా వ్యయ ప్రయాసాలతో మరి చాలా రోజుల నుంచి కూడా ఒక మంచి ప్రాంతంలో ఒక కొండ కింద అమ్మవారిని అకుంఠిత దీక్షతో మరి మొక్కవోని విధంగా వాళ్ళ ప్రయాణం సాగింది. మరి ఇటువంటి వ్యయ ప్రయాసాలతో ఇంత పెద్ద ఆలయాన్ని వాళ్ళు నిర్మించడం, దీనిలో మరి జాతీయ రహదారిలో ఒక బిల్డింగ్ నిర్మాణం జరిపితే అక్కడ జాతీయ రహదారిలో అది వెళ్ళిపోవడం, మళ్ళీ వాళ్ళు ఇక్కడ పునర్నిర్మించడం చూస్తే వాళ్లకు అమ్మవారి మీద ఈ కామాక్షి అమ్మవారు ఇక్కడ వెలిచేదానికి వాళ్ళ ద్వారా కడప నగర ప్రజలతో పాటు కడప జిల్లా ప్రజలందరికీ కూడా ఒక దైవక్షేత్రంగా ఇక్కడ విరాజిల్లుతుంది. మరి ఈ నిర్మాణంలో వాళ్ళ కృషి అభినందనీయం. మరి వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కరించి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ ఆలయం ద్వారా కడప జిల్లాలో ఉన్నటువంటి అందరి హిందూ బంధువులందరికీ కూడా ఒక మంచి క్షేత్రంగా ఇది మున్ముందు అందరికీ ఒక మంచి క్షేత్రంగా ఉండి విడిదిగా అందరి కోరికలను తీర్చే కామాక్షి అమ్మవారి గుడిగా విరజిల్లాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మరి ఈ గుడిని ఇక్కడే ఎందుకు నెలకొల్పారని చెప్పి మరి ఇక్కడ ఈ కడప నుంచి కనుమలోపల్లి బాకరాపేట మధ్యలో ఎన్నో ప్రమాదాలకు గురై ఎంతమందో ప్రాణాలు కోల్పోయిన వైనం. మరి ఈ విధంగా ఇక్కడ ఒక శనీశ్వర స్వామి టెంపుల్, మరి శివాలయం, మళ్ళీ తర్వాత ఒక కామాక్షి టెంపుల్, అంటే ఇది ఒక హిందువులకి ఒక క్యారిడార్గా హిందూ బంధువులందరికీ కూడా ఒక మనోధైర్యాన్ని, అంటే ఇక్కడ ఎన్నో ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలందరికీ కూడా ఆ కుటుంబాలకి ఆ చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఆ దేవదేవుడు మరి మంచి ఇది కల్పించాలని చెప్పి, అంటే ఇంకా ఇప్పుడు ఈ గుడిని నెలకొల్పినప్పటి నుంచి కూడా ప్రమాదాలు చాలా తగ్గినాయి. ఇక్కడ ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా నెలకొల్పినందుకు మరి ఇక్కడ గుడిని నెలకొల్పిన అందరికీ కూడా కార్యనిర్వాహకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆంధ్ర రాష్ట్రంతో పాటు భారతదేశంలో హిందువుల స్థితిగతులు అంతరించిపోయే పరిస్థితులు, అంటే రాను రాను మనకు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాల తర్వాత గత పాలకులు పాలించిన తీరు హిందువుల రాజ్యంగా ఆ రోజు మరి ఒక ముస్లిం హిందూ అనేది భాగంగా అఖండ భారతదేశంలో మరి పాకిస్తాన్ను బంగ్లాదేశ్ను విడదీసిన పరిస్థితి. మరి ఒక హిందూ దేశంగా ఉన్నది ఈరోజు ఒక మెజారిటీ పీపుల్గా ఉన్న హిందువులు ఈరోజు మైనారిటీ పీపుల్గా వెళ్తూ ఉన్నారు. మరి ఇదంతా కూడా ప్రతి హిందువు గమనించాల్సిన విషయం. ఇటువంటి తరుణంలో మరి హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా ఇటువంటి గుడులు కూడా పరిరక్షించేదానికి మా అధినాయకుడు జనసేన పార్టీ స్థాపించిన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మరి హిందుత్వాన్ని, హిందూ బంధువులందరినీ కూడా ఏకతాటిపైకి ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే గారు యావత్ భారతదేశంలో ఉన్న హిందువులు, యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ కూడా మనోభావాలను ధైర్యం నింపి ఈ మధ్య ఆయన ఒక సనాతన ధర్మం అనేది సనాతన ధర్మానికి ఒక మండలి చేకూర్చాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి సూచించడం అంటే తొందరలోనే మేము కొంచెం ఆశిస్తూ ఉన్నాం. మరి ఈ హిందూ బంధువులందరికీ కూడా ఒక మండలి ఉండాలని చెప్పేసి కేంద్రానికి ఆయన సూచించడం, తొందరలో అది వచ్చి హిందూ దేవాలయాల పరిరక్షణకి ఒక చట్టం రావాలి, హిందూ దేవాలయాల పరిరక్షణకి ఒక విధానం రావాలి. మరి భారతదేశంలో ఉన్న హిందువులందరికీ కూడా ఒక నమ్మకమైన ఒక చట్టపరమైన విధానాలు రూపకల్పన చేసేదానికి ఆయన మండలి ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం, మరి దానికోసమై ఒక సనాతన ధర్మాన్ని, అంటే సనాతన ధర్మం అంటే ఒక మనిషి సగటు ఒక సగటు మనిషి జీవన విధానం అంతే. అంటే ఈరోజు ఒక సనాతన ధర్మం అంటుంటే మిగతా మతస్థులందరూ కూడా విమర్శలతోనూ విధానాలతోనూ మరి ఇటువంటి దాంట్లో అందరినీ కించపరిచే విధంగా ఉంటే కూడా మొక్కవోనిగా పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్తా ఉన్నారు. ఈ ఆలయ పరిరక్షణ కోసం ఈ ఆంధ్రప్రదేశ్తో కాబట్టి భారతదేశంలోని ఆలయాలన్నీ పరిరక్షణ కోసం మరి ఈ కూటమి ప్రభుత్వం కూడా శ్రద్ధ తీసుకొని వాళ్ళ పరిరక్షణ కోసం ఆలయాల్లో పనిచేసే పూజారుల కోసం అయితే కూడా తీసుకున్న తీరు అయితే వర్ణనాతీతం. మరి మున్ముందు కూడా మా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, లక్ష్యాలు అంటే హిందుత్వాలను గౌరవించాలి, హిందుత్వాలను ప్రేమించాలి, మరి అట్లానే ఇతర మతాలను కూడా గౌరవించాలనే రీతిలో ఒక మత సామరస్యాన్ని సమాన దూరంలో ప్రయాణం చేసేదానికి మరి ఆయన తీసుకున్న నిర్ణయం వర్ణనాతీతం. మరి ఇటువంటివి కూడా అందరం కూడా ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశంలోని వాటి అందరూ కూడా కలిసికట్టుగా మన హిందుత్వాన్ని కాపాడుకునే దానికి అందరూ పాలుపంచుకోవాలని పవన్ కళ్యాణ్ తీసుకున్న లక్ష్యానికి అందరూ కూడా సమర్థతను వాళ్ళ వాళ్ళ విధేయతను కూడా ప్రకటించి సమన్వయంగా హిందుత్వాన్ని కాపాడుకోవడానికి ముందుకు రావాలని హిందూ బంధువులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం, పిలుపునిస్తూ ఉన్నాం.